గోదావరి నది ఉధృతి నేపథ్యంలో ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ అయింది. దీంతో లోతట్టు ప్రాంతాల వారిని అధికారులు అప్రమత్తం చేశారు. అలాగే గార్డెన్ మున్సిపల్ కార్యాలయ మండపంలో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. గోదావరి లంకల్లో ఉండేటువంటి మత్స్యకార కుటుంబాలను ఈ కేంద్రాలకు తరలిస్తున్నారు. ఇందులో భాగంగా మెడికల్ క్యాంపులు, భోజనంతో పాటు ఇతర వసతి సౌకర్యాలను కలెక్టర్ తెలిపారు.
మరి దీవెనలంక అండి, దీవెనలంకలోంచి వచ్చామండి. బాగానే చూస్తున్నారండి. ఇప్పుడు మటుకు ఎలా వచ్చామండి, బాగానే చూస్తున్నారండి. బాగా మునిగిపోయిందండి లంక అంతా. మా అధికారులు ఎలా తీసుకొచ్చారండి. అదేనండి.
సుమారు ఎంతమంది వచ్చారమ్మా మీరు?
మేమండి మొత్తం ఉంటారండి 40 మంది 50 మంది ఉంటారండి. 30 కుటుంబాల పైన ఉంటాయండి.
ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళాక మీ ఇల్లు మునిగిపోయిన తర్వాత ఎలా ఉంటుంది పరిస్థితి అక్కడ?
ఎలా ఉంటదండి, ఇల్లు అన్నీ కూలిపోతాయండి. కూలిపోయి మళ్ళీ కట్టుకోలేండి. కట్టుకుంటే మాకు బాగు చేసుకుంటాయండి. సిమెంట్ అది వేసుకుంటాం.
ఎక్కడ ఉంటాక అధికారం లేదు. ఇక్కడ అధికారులు మరి తీసుకొచ్చి మరి సత్తర్లో పెట్టారు. మరి మమ్మల్ని బాగానే చూస్తున్నారండి. మరి ఇంకా పిల్లలు కొట్ట వాళ్ళలో నావలు అన్ని వదిలేసి వచ్చి ఇటు కట్టుబాట్లతో వచ్చేసామండి. మరి చాలా విభద్రమైన గోదావరి వచ్చిందండి. కొన్ని పాకలైతే కొట్టుకుపోయినాయండి. మరి పిల్లలతో జలాలతో మరి సత్రంలో ఉన్నామండి. మమ్మల్ని ఆదుకున్నారు, మమ్మల్ని బాగానే చూస్తున్నారు.
వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు ఇల్లు అన్ని ఎలా ఉంటాయమ్మా?
మళ్ళీ అవి అన్ని పడిపోతాయండి బాబు, మళ్ళీ కట్టుకోవాలండి.
మా అందరిలో లాక్కొచ్చేసింది పిల్ల జల్ల అందరినీ. మాకు నాలుగు పూటలని బాగానే తిండి పెడుతున్నారు. మాకు పిల్లలకి పెద్దలకి బిస్కెట్లు, పాలు, టీలు, నాలుగు పూటలు తిండి. మాకు దోమ కొట్టకుండా మందులు అవి కొడుతున్నారు అయ్యా. మళ్ళీ బ్రేక్ చూస్తున్నారు. మా ఇంటికాడ అలా తెల్లలేదు, ఇక్కడ బాగానే ఎడుతున్నారు. 4 రోజులు తిండి అని చెప్తున్నామండి.
సుమారు ఎంతమంది వచ్చారమ్మా?
ఉన్నామండి, ఒక 1000 మంది దాకా ఉన్నామండి. 1000 మందికి ఎక్కువ దాకామండి. ఆ 1000 మందికి గవర్నమెంట్ చూస్తున్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సార్లన్నీ బాగా చూస్తున్నారు. పిల్లల్ని పెద్దల్ని బాగా చూస్తున్నారు.